V Cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలికి చెందిన వెండి కార్మికుడు తన కుటుంబంతో సహా అనకాపల్లిలో ఆత్మహత్య చేసుకున్న ఘటన తెనాలిలోని అతని కుటుంబ సభ్యులను, స్నేహితులను విషాదంలోకి నెట్టింది. శివరామకృష్ణ, మాధవి దంపతులు గత రెండు సంవత్సరాల కిందట తెనాలి ప్రగడకోటయ్య నగర్లో ఉండేవారు. ప్రస్తుతం అనకాపల్లిలో నివాసం ఉంటున్నారు. తెనాలిలో ఉన్నప్పుడు శివరామకృష్ణ వెండి పని చేస్తూ జీవనం సాగించాడు. కరోనా సమయంలో చేసిన అప్పులు తీర్చలేక ఐపీ పెట్టి తెనాలి నుండి అనకాపల్లికి కుటుంబ సమేతంగా వెళ్ళిపోయాడు. అయితే ప్రస్తుత ఆర్థిక పరిస్థితుల వల్లే ఇలా కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకుని ఉంటాడని అతని స్నేహితులు, బంధువులు భావిస్తున్నారు. తెనాలిలో శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల విలేకరులతో వారు మాట్లాడుతూ ఈ విషయాలను వెల్లడించారు. తెనాలిలోని గుడివాడ హనుమంతరావు పచారీ షాపు ఎదురుగా ఉన్న సందులో దేవతా విగ్రహాలకు వెండి వస్తువులు చేస్తుంటాడు శివరామకృష్ణ. అయితే ఈ ప్రాంతం వారంతా అతన్ని చిన్ని అని పిలుస్తారు. తెనాలిలో వ్యాపారస్తులతో ఎంతో నమ్మకంగా పనిచేశాడు చిన్ని. అయితే కరోనా సమయంలో పనులు లేక పూర్తిగా అప్పులు పాలయ్యాడు. ఆ సమయంలోనే పనుల కోసం తీసుకున్న వెండిని వెంటనే తిరిగి ఇవ్వలేకపోయాడు. సుమారు కోటి రూపాయలకు పైన అప్పులు చేసి చివరికి ఐపీ పెట్టి అనకాపల్లి కుటుంబ సమేతంగా వెళ్ళిపోయాడు. అయితే ఇటీవల తెనాలి వచ్చిన శివరామకృష్ణ అతని పాత స్నేహితులను కలిశాడు. వారు కూడా అన్నీ మరిచి తెనాలి వచ్చేయి, ఇక్కడే పనిస్తాం, ఇక్కడే ఉండిపోమని చెప్పినట్టు తెలిపారు. అంతేగాక చిన్ని వదిన కళ్యాణి మాట్లాడుతూ కేవలం అప్పుల బాధ తట్టుకోలేకే తన మరిది శివరామకృష్ణ కుటుంబంతో సహా అనకాపల్లి వెళ్ళిపోయాడని, అయితే రెండు నెలల్లో తెనాలికి వచ్చేస్తానని చెప్పాడని, అందరం కలిసి ఉండొచ్చు అనుకున్నామని, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదని చెప్పింది. తినే ఆహారంలో సైనిడ్ కలిపి తన భార్య ముగ్గురు ఆడపిల్లలకు ఇచ్చి తాను తిన్నాడు చిన్ని. అయితే ఒక్క ఆడపిల్ల మాత్రం చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. మిగతా అందరూ చనిపోయారు. ఈ విషయంపై అతని స్నేహితులు కూడా అతనితో ఉన్న సంబంధాన్ని గుర్తు చేసుకున్నారు. పద్మశాలి కుటుంబానికి చెందిన చిన్ని తండ్రి వెండి కార్మికుడిగా మంచి పేరు ప్రఖ్యాతులు పొందారు. అతని వద్దే చిన్ని కూడా పని నేర్చుకొని మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. ఇలాంటి మంచి వెండి కార్మికుడు ఆత్మహత్య చేసుకోవటం విషాదాన్నే మిగిల్చింది.
నా పేరు కళ్యాణి అండి. చనిపోయింది మా మరిది. రెండేళ్ల క్రితం మా పక్కనే ఉన్నాడు. ఆర్థిక ఇబ్బందులతో అబ్బాయి ఫ్యామిలీతో అనకాపల్లి వెళ్ళాడు. వెళ్ళిన విషయం కూడా మాకు చెప్పలేదు ఎక్కడికి వెళ్ళిందని. వైజాగ్లో ఉన్నట్టు తెలిసింది. రాత్రి సడన్గా ఎవరో తన ఫ్రెండ్ వచ్చి ఇలా ఫ్యామిలీ అంతా చనిపోయారని చెప్పారు.
నాకు తెలియదు. అబ్బాయికి ఇప్పుడు ఆర్థిక పరంగా కూడా ఏమి ఇబ్బందులు లేవు. నాకు తెలిసి భార్య భర్తలు ఏదైనా గొడవ పడి ఉంటారు, అందుకలా ఇలా చేసుకున్నాడు అనిపిస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆర్థిక ఇబ్బందులతో సెటిల్ అయ్యాడు అబ్బాయి. తెనాలి కూడా వస్తానని ఒక రెండు వారాల క్రితం వచ్చి చెప్పెళ్ళాడంట. మరి ఇంకేం జరిగిందో మాకు తెలియదండి. రాత్రి సడన్గా చనిపోయారని చెప్పారు, ఇంకా తెలియదండి మాకు. ఆ అబ్బాయి పుట్టింది పెరిగింది మొత్తం ఇక్కడేనండి.
ఏ- ఏ సంవత్సరంలో
రెండు సంవత్సరాల క్రితం అబ్బాయి అక్కడికి వెళ్ళాడు. ఇక్కడ డబ్బు పరంగా దెబ్బతిన్నాడండి. అందరికి ఐపీ నోటీసులు పెట్టేసి ఇక్కడ అందరూ ఇబ్బంది పెడతారని చెప్పేసి అక్కడ ఏదో పని తెలిసిన వాళ్ళు ఉన్నారు అన్నట్టుగా వెళ్ళాడు తెలిసిన వాళ్ళ ద్వారా. మాకు వెళ్ళాక కూడా చాలా నాటికి తెలిసింది అక్కడ ఉన్నట్టు.
అక్కడ వెళ్ళాక ఆయన జీవన విధానం.
అక్కడికి వెళ్ళాక మాకు ఫోన్లు చేయడం కానీ మేము చేయడం కానీ ఏం లేదండి. మాతో మాట్లాడడం ఎక్కువ. వెళ్ళిపోయిన దగ్గర నుంచి అసలు ఫోన్లు ఏం లేవు. వాళ్ళ అమ్మని కూడా ఇక్కడే వదిలేస్తే అత్తయ్య ఇక్కడే ఉంటున్నారు రెండు నెలల నుంచి. మొన్న ఒకసారి సడన్గా వచ్చి కనిపిస్తే రోడ్డు మీద మా వారు మాట్లాడారంట, వచ్చేస్తున్నాను అన్న బాగానే ఉంది, ఇప్పుడు ఆర్థికంగా అంతా బాగానే ఉంది, వచ్చేస్తున్నాను, ఇక్కడ అంత సెట్ చేసుకొని వెళ్తున్నానని చెప్పాడు. వచ్చేస్తాడు కదా ఇంక రెండు నెలల్లో మనతో కలిసిపోయి ఉంటాడు అనుకున్నాం, కానీ ఇలా ఫ్యామిలీతో ఇలా అయిపోతాడు అనుకోలేదండి.
రామ ఆయన శివరామకృష్ణ అంటారు. వాళ్ళ న్యూస్లో విన్నాను న్యూస్లో విన్నాను. ఆయన పేరు చిన్ని అని పిలుచుకుంటాం మేము. ఈ కరోనా టైంలో చాలా ఇబ్బందిగా పడ్డాడు. రాష్ట్ర వ్యాప్తంగా దేవస్థానాల్లో అన్ని చోట్ల ఆయన చక్కగా వర్క్ చేసి ఇచ్చేవాడు. అది చివరికి చూసుకునేటప్పుడు కొద్దిగా ఆర్థిక ఇబ్బంది కలగటం, అలా చేయటం, కరోనా టైంలో పని లేకుండా ఉండటం వలన కొద్దిగా ఇబ్బందిగా ఇదయ్యాడు. ఈ ఇబ్బంది గురించి కొద్దిగా ఇది చేసుకుంటూ పోతే చాలా చివరికి వచ్చేసరికి బాగా లాస్ట్లో ఉండగా ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు. రెండు సంవత్సరాలు అయింది వెళ్ళిపోయి. చక్కగా ఉన్నాడు అనుకున్నాము. ఈరోజు ఈ న్యూస్ వినగానే బాధాకరంగా ఉంది మాకు. సందులో చాలా గుణవంతుడు, మంచి వ్యక్తి ఆయన, కానీ ఇబ్బందులు పాలయ్యి ఇలా వెళ్ళాడు.
ఏమి ఇబ్బంది అవుతాయి సార్ ఇక్కడ?
అంటే ఇప్పుడు కరోనా టైంలో కనీసం వన్ ఇయర్ దాకా పనులు లేకుండా పోయిందండి. తర్వాత ఫ్రెండ్స్ గిండ్స్ అని చాలామంది ఉంటాం, వాళ్ళు చక్కగా కలిసిపోయి ఉంటాం. చిల్లర ఖర్చులు కానీ ఖర్చులు కానీ ఆ టైంలో ఏమీ లేకుండా పోయింది. లేకపోవటం వల్ల కొద్దిగా ఇబ్బంది పడి ఇక్కడ నుంచి వెళ్ళిపోయాడు.
మీ కుటుంబం మొత్తాన్ని ఆయన ఆత్మహత్య చేసుకోవడానికి అంత బాధ కలిగేటువంటి సరే ఏదైనా ఉందా కారణం?
కొన్ని
ఇంకా వేరే కారణాలు కానీ?
కారణాలు అంటే ఏం లేవండి, కానీ ఇక్కడ కొద్దిగా ఇబ్బంది పడ్డాడు. అక్కడికి వెళ్ళి బాగున్నాడు అనుకున్నాము. అక్కడ ఎలా జరిగిందో ఏం జరిగిందో అనేది మనకైతే ఐడియా లేదు. ఇక్కడ ఉన్నట్టయితే కొద్దిగా తలాఫలం కొద్దిగా ఇదిగా ఉండేవాళ్ళం, కానీ అక్కడ సంగతి మనకు తెలియదు కాబట్టి మనం ఏం చెప్పలేము. కానీ ఆర్థిక ఇబ్బందిలో ఉండి వెళ్ళిపోయాడు ఇక్కడ నుంచి. ఆ కరోనా టైంలో కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు బాగా పడ్డాడు. ముగ్గురు ఆడపిల్లలు ఆయనకి. అది కొద్దిగా చదువులు కానీ ఈ కానీ ఒకేసారి ఇదైపోవటం వల్ల ఇబ్బంది ఎక్కువ పడ్డాడు మనిషి. దాని మూలానగా వెళ్ళిపోయాడు ఈ నుంచి.
శివరామకృష్ణ అని వాళ్ళ న్యూస్ వచ్చింది కదండి, అతను చిన్ని అని పిలుస్తారు మా సందులో. వెండి పని చేసేవాడు, నగిషీ వర్క్, మంచి పనివాడు, చాలా చక్కగా పని చేసేవాడు. చాలామంది కుర్రోళ్ళు ఉండేవాళ్ళు అతని దగ్గర, అంతా బాగా పని అంతా బాగుండేది. కానీ కొంచెం ఆర్థికంగా కొంచెం ఇబ్బందులు పడటం వల్ల కొంచెం రెండు సంవత్సరాలు అయింది ఈ ఊరు వదిలేసి వెళ్ళిపోయి. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ ఇవాళ న్యూస్లో వింటమేమన్నమాట ఇలా జరిగిందని. చాలా బాధాకరంగా ఉంది. చాలా మంచి వ్యక్తి, జరిగింది ఇలా అని.
ఆర్థిక ఇబ్బందులకు గల కారణాలు?
ఆర్థిక ఇబ్బందులకు కారణాలంటే రకరకాల ఏదో పనులు చేసుకునే పనులు తక్కువగా ఉండడం ఒకటి, కరోనా టైంలో కొంచెం ఇబ్బంది పడ్డాడు బాగా. అందరికీ తరుగులు అవన్నీ తక్కువ ఉండటం, అట్లాగా ఏదో ఒకటి అడ్జస్ట్మెంట్ చేసుకోవటం, అట్లాగా
దేవస్థానం
దేవస్థానం పని ఎక్కువగా చేసేవాళ్ళు. అవన్నీ ఏంటంటే పూర్తి స్థాయిలో అయిపోతే కానీ చేతికి తిరిగి రాదు. మొత్తం పని అయ్యేసరికి ఎంత ఉంది ఏంటనేది ఫైనల్గా చూసుకునేసరికి కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడ్డాడు. అది అక్కడి నుంచి ఈ ఊరు నుంచి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి రెండు సంవత్సరాలు అయింది. ఇలా జరుగుద్దని మేము అనుకోలేదు. ఎక్కడో చోట ఉంటాడు, హ్యాపీగా ఉంటాడులే అనుకున్నాం, కానీ ఇలా చేసుకుంటాడని మాత్రం అనుకోలేదు అసలు. చాలా బాధాకరం అది.